జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక గొప్ప మహాయోగిని గురించి తెలుసుకోబోతున్నాం. ఆవిడ పేరేంటంటే శ్రీ మహాయోగిని పిచ్చమాంబ గారు. ఈవిడ కడప జిల్లా మైదుకూరుకు దగ్గరలో ఉండే ఒక గ్రామంలో సదానంద మఠాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈవిడ యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏమిటో, ఆవిడ జీవితం ఎలా గడిపిందో, ఆవిడ యొక్క గురువు ఎవరో, చివరి దశలో జీవితాన్ని ఎలా ముగించిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మనం శ్రీ జ్ఞానయోగ ఛానల్లో ఎంతోమంది మహాత్ముల జీవిత విషయాల గురించి తెలుసుకున్నాం, భవిష్యత్తులో తెలుసుకోబోతూ ఉన్నాం. కాబట్టి కొత్తగా ఎవరైతే ఈ వీడియోలు చూస్తున్నారో, శ్రీ జ్ఞానయోగ ఛానల్ని చూస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు తప్పనిసరిగా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, మీకు ఏదైనా డౌట్లు ఉంటే నేను చెప్పే ఈ విషయాల్లో, వారి చరిత్రల్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పనిసరిగా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ వీడియోలను లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మహాత్ముల యొక్క జీవిత విషయాల్ని ప్రజలందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో శ్రీ జ్ఞానయోగ ఛానల్ని మనం చాలా రోజుల నుంచి ఇలా నడుపుతూ వస్తూ ఉన్నాం. అందుకే తప్పనిసరిగా ప్రజలందరికీ మహాత్ముల యొక్క జీవిత విషయాలను తెలియజేయాలి అనే సంకల్పం ఉంది కాబట్టి మీరు ఆ సంకల్పానికి చేయూతను అందించండి. తప్పనిసరిగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక శ్రీ పిచ్చమాంబ గారి జీవిత విషయానికి వస్తే, శ్రీ పిచ్చమాంబ గారు ఎక్కువగా దేన్ని నమ్మేవారంటే గురువుని నమ్మేవారు. ఆవిడ దృష్టిలో గురువు సాక్షాత్తు భగవంతుడే. ఎవరైతే గురువుకి శరణాగతి చేస్తారో అటువంటి వ్యక్తులు తప్పనిసరిగా భగవంతుడికి శరణాగతి చేసినట్టే అని ఆవిడ నమ్మేవారు. శ్రీ ఛత్రపతి శివాజీ వంశం నందు సిందే వెంకటరామ్జీ, శ్రీమతి వెంకమాంబలకు జన్మించిన కొత్తబ్బి అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడికి జన్మించిన కుమార్తెనే శ్రీ పిచ్చమాంబ గారు. అంటే శ్రీ ఛత్రపతి శివాజీ వంశంలో జన్మించిన జ్ఞాన ప్రబోధకురాలు శ్రీ పిచ్చమాంబ గారు. శ్రీ పిచ్చమాంబ గారి జీవితం మరుగున పడిపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. పిచ్చమాంబ గారు తన తండ్రి గారిని పెద్దయ్యార్యులు, పెద్దయ్య అంటూ పిలుస్తూ ఉండేది.
ఈ పెద్దయార్యులు పన్నెండు సంవత్సరాల వయసు నుండే బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరమ్మ గారికి ఒక శిష్యురాలు ఉండేది. ఆ శిష్యురాలి పేరు వెంకటమ్మ. ఆ వెంకటమ్మ గారికి నిరంతరం సేవలు చేస్తూ ఉండేవారు. అయితే ఈశ్వరమ్మ గారికి మరొక శిష్యుడు కూడా ఉండేవారు. ఆయన పేరు జడల రామయ్య. అయితే ఆ జడల రామయ్య గారి శిష్యుడే మోరె జోగయ్య. ఈ మోరె జోగయ్య గారి కుమార్తెను శ్రీ పెద్దయార్యులు పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరికీ పుట్టిన బిడ్డనే శ్రీ పిచ్చమాంబ గారు. పిచ్చమాంబ గారు జన్మించిన తర్వాత పెరుగుతూ ఉన్న దశలోనే తండ్రి యొక్క ఆధ్యాత్మిక భావాలన్నీ కూడా ఆ బిడ్డకు సంక్రమించాయి. అయితే ఆ కాలంలో అతి చిన్న వయసులోనే పెళ్లి చేస్తారు కాబట్టి ఈ పిచ్చమాంబ గారికి కూడా ఐదు సంవత్సరాల వయసులోనే పెద్దయార్యుల సోదరి కుమారుడితో పెళ్లి చేశారు. అయితే చిన్నతనంలో తండ్రితో పాటు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శ్రీ పిచ్చమాంబ గారు వెళుతూ ఉండేవారు. అయితే ఎప్పుడైతే అలా తండ్రితో పాటు వెళ్తూ వస్తూ ఉందో ఈశ్వరమ్మ గారి ప్రభావం ఆవిడ మీద పడింది. ఆవిడ జ్ఞాన బోధలకు శ్రీ పిచ్చమాంబ గారు ప్రభావితురాలయ్యారు. అందుకే తన జీవితం మొత్తం కూడా ఆధ్యాత్మిక మార్గంలో కొనసాగాలి అనే భావంతో ఆవిడ సంకల్పం చేసుకున్నారు. పెద్దయార్యులు గారు మొదట్లో నరసాపురంలో ఉండేవారు. ఆ తర్వాత కడప జిల్లాలోని వనిపెంట అనే గ్రామానికి చేరుకొని అక్కడ నివసించడం మొదలుపెట్టాడు. ఆ ఊరిలో ఒక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి విద్యార్థులకు బోధన చేస్తూ తన జీవితాన్ని కొనసాగించేవాడు. అప్పుడప్పుడు ఆయన శ్రీ పక్కనే ఉన్న బ్రహ్మంగారి మఠానికి వెళ్ళి తనకు తోచినంత సహాయం చేస్తూ ఎంతోమందికి భోజన సదుపాయాన్ని కూడా కల్పించేవారు. అలా ఎప్పుడైతే బ్రహ్మంగారి మఠానికి వెళ్ళాడో లోపల తన లోపల ఆధ్యాత్మిక భావాలు పెరగటం ప్రారంభించాయి. అంతేకాదు, నిరంతరం తత్వ విచారణ చేస్తూ ఉండేవారు శ్రీ పెద్దయార్యుల వారు. ఆయన ఎన్నడూ కూడా అహంకారాన్ని ప్రదర్శించలేదు. అదే విధానాన్ని శ్రీ పిచ్చమాంబ గారు నేర్చుకున్నారు. అయితే పిచ్చమాంబ గారికి వయసు పెరిగింది. యుక్త వయస్సు రాగానే అత్తవారింటికి శ్రీ పిచ్చమాంబ గారిని పంపించి వేశారు. అయితే ఒకానొక దశలో ఆవిడ పూర్వ కర్మ ఫలితంగా ఈశ్వరమ్మ దర్శనం కలిగింది. ఇక అంతటితో ఈశ్వరమ్మ దర్శనం ఎప్పుడైతే కలిగిందో ఆవిడలో ఆధ్యాత్మిక భావాలు మరింతగా ఉప్పొంగాయి. ఇక ఆవిడ తన భర్తను వదిలి తండ్రి వద్దకు చేరుకుంది. తండ్రి వద్దకు చేరుకున్నప్పటి నుండి ఆవిడలో ఆధ్యాత్మిక భావాలను ప్రజలందరికీ చేరువేయాలి అనే ఉద్దేశంతో ఉపన్యాసాలను ఇవ్వటం ప్రారంభించింది. పుస్తకాలను, గ్రంథాలను రాయటం మొదలుపెట్టింది శ్రీ పిచ్చమాంబ గారు. అయితే పెద్దయార్యుల వారు తన కుమార్తెను తన దగ్గరగా కూర్చోబెట్టుకుని అనేక జ్ఞాన విషయాలను బోధించాడు. చూడండి, ఎంత చక్కగా ఈ జీవితం అనేది గడిచిందో. తండ్రి యొక్క ఆధ్యాత్మిక భావాలన్నీ కూడా తన బిడ్డకు అందించి ఒక గొప్ప బిడ్డగా తయారు చేయాలి అనే సంకల్పం ఆయనకు కలగటం నిజంగా పిచ్చమాంబ గారి అదృష్టమే. ఆ తర్వాత శ్రీ పెద్దయారులు గారు తన జ్ఞాన బోధనంతా కూడా ఆ పిచ్చమాంబ గారికి అందించి, నీవు ఇక నుంచి జ్ఞానబోధ చేస్తూ నీ జీవితాన్ని గడుపు అంటూ శ్రీ పిచ్చమాంబ గారికి ఆయన చెప్పారు. అయితే శ్రీ పిచ్చమాంబ గారు ఉపన్యాసాలు చేస్తూ ఉన్నప్పుడు ఆవిడకు అచల బోధ యందు ఎన్నో సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలు తీర్చుకోవడం కోసం వెంకట నరసింహారావు అనే ఒక వ్యక్తిని తాను ఒక గురువుగా ఎన్నుకొని ఆయన వద్ద అనేక సందేహాలను నివృత్తి చేసుకుంది శ్రీ పిచ్చమాంబ గారు. శ్రీ నరసింహారావు గారు ద్వాదశి, షోడశి, పంచదశి అనే గొప్ప మంత్రాలను శ్రీ పిచ్చమాంబ గారికి బోధించి దాన్ని సాధన చేయమని చెప్పారు శ్రీ నరసింహారావు గారు. అదేవిధంగా శ్రీ పిచ్చమాంబ గారు కూడా ఆ మంత్రాలను స్వీకరించి నిరంతరం సాధన చేస్తూ ఉండేది. శ్రీ పిచ్చమాంబ గారి బోధనలు ఎలా ఉండేవంటే, గురువుపై, గురు పాద పద్మములపై ఎవరికైతే తొనకని నిండైన భక్తి ఉంటుందో అటువంటి వ్యక్తి మాత్రమే ఉన్నత స్థానానికి చేరుకోగలడు అంటూ చెబుతూ ఉండేది. అంతేకాదు, హృదయములో ఉన్న దివ్య తేజస్సును కనుక్కోవాలంటే ఇంద్రియాలను దాటి, మనస్సును దాటి ఎవరైతే హృదయంలోకి తొంగి చూడగలుగుతారో అటువంటి వ్యక్తికి మాత్రమే హృదయంలో దివ్య తేజస్సుతో వెలుగుతూ ఉన్న ఆత్మస్వరూపాన్ని కనుక్కోగలుగుతాడు అంటూ ఇటువంటి గొప్ప విషయాలను శ్రీ పిచ్చమాంబ గారు తన భక్తులను ఉద్దేశించి చెబుతూ ఉండేవారు. అంతేకాదు, పారమార్థిక విషయాల్లో గురువు యొక్క అవసరం చాలా చాలా ముఖ్యం. అందుకే పారమార్థిక విషయాలలో జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు గురువును ఎవరైతే విస్మరిస్తారో లేదా గురువుపై ఎవరికైతే భక్తి ఉండదో అటువంటి వ్యక్తి ఉన్నతంగా ఎదగటం చాలా చాలా కష్టం అంటూ చెప్తూ ఉండేది శ్రీ పిచ్చమాంబ గారు.
దైవం పట్ల, గురువు పట్ల నిరతిశయమైన ప్రేమ ఎవరికైతే ఉంటుందో అటువంటి వ్యక్తులకే మంచి జరుగుతుంది అంటూ శ్రీ పిచ్చమాంబ గారు తన భక్తులకు చెప్తూ ఉండేవారు. గురువు అనుగ్రహం లభించిన వ్యక్తి సంసారం నుండి తప్పనిసరిగా విముక్తి పొందగలుగుతాడు అంటూ కూడా శ్రీ అమ్మగారు చెప్పేవారు. పిచ్చమాంబ గారి బోధనలకు ఎంతో మంది హాజరవుతూ ఉండేవారు. అలా హాజరైనప్పుడు భక్తులు శ్రీ అమ్మవారితో ఒక ఆశ్రమాన్ని, ఒక మఠాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటూ ఆవిడకు సలహా ఇచ్చారు. అందుకే శ్రీ పిచ్చమాంబ గారు పోరుమామిళ్ళ నుంచి మైదుకూరుకు మధ్యలో ఉండే ప్రాంతంలో సదానంద మఠం అనే పేరుతో ఒక మఠాన్ని ఏర్పాటు చేసి అక్కడే జ్ఞాన బోధలు చేస్తూ ఉండేవారు. ఆ మఠానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఎంతోమంది భక్తులు ఉపన్యాసాల కోసమే వస్తూ ఉండేవారు. అక్కడికి వచ్చిన వారికి అన్నదానం కూడా జరుగుతూ ఉండేది. శ్రీ పిచ్చమాంబ గారి ఉపదేశాలు వినటం కోసం పులివెందుల నుండి, తాడిపత్రి నుండి, భూమాయపల్లె నుండి, పెద్ద పసుపుల నుండి, సర్వాయపల్లె నుండి ఇలా ఎన్నో రకాల చుట్టుపక్కల ప్రాంతాల నుండి జనులంతా కూడా శ్రీ అమ్మవారి యొక్క ఉపదేశం కోసం మాత్రమే ఎక్కువగా తరలి వస్తూ ఉండేవారు. శ్రీ పిచ్చమాంబ గారు ప్రబోధ చంద్రోదయం, తత్వ రామాయణం, వీర గురురాజ శతకం, అచల శతకం ఇలా ఎన్నో రకాల గ్రంథాలను రచించారు. అయితే తత్వరామాయణం అనే ఒక గ్రంథాన్ని మాత్రం పోరుమామిళ్ళ మండలంలో ఉండే చెల్లగిరి అనే గ్రామంలోకి వెళ్ళి అక్కడ రామ దేవాలయంలోకి వెళ్ళి శ్రీరామచంద్రుని సమక్షంలో కూర్చొని ప్రశాంత వదనంతో ఆవిడ తత్వరామాయణం అనే పుస్తకాన్ని రచించారు. అయితే ఈవిడ ఈ గ్రంథాన్ని ఎలా రచించారంటే మానవ దేహానికి రామాయణం యొక్క గాథను అనుసంధానం చేస్తూ ఒక గొప్ప ప్రయోగంలాగా ఈ పుస్తకాన్ని ఆవిడ రచించారు. అయితే ఆవిడ రచించిన మరికొన్ని గ్రంథాలన్నీ కూడా వెలుగులోకి రాలేదు. కానీ తత్వరామాయణం ఆ కాలంలో ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. శ్రీ పిచ్చమాంబ గారి ఆధ్వర్యంలో ఆశ్రమంలో, సదానంద ఆశ్రమంలో ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. అందుకే ఆ మఠాన్ని అందరూ కూడా పిచ్చమాంబ మఠం అంటూ పిలవటం మొదలుపెట్టారు. ఆ ఆశ్రమంలో పూల తోట, పండ్ల తోట, మంచినీళ్ళ బావి ఉండేది. అది ప్రజల అవసరాలకు ఉపయోగపడుతూ ఉండేవి.
శ్రీ పిచ్చమాంబ గారు ఎన్నో ప్రదేశాలు తిరిగారు, ఎంతోమందికి జ్ఞాన బోధన చేసేవారు. ఆవిడ జ్ఞాన బోధలకు ఆకర్షితులై ఎంతోమంది ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించారు. అయితే ఇక ఒకానొక దశలో ఇక ఈ జీవితం చాలు అని అనిపించిన మరుక్షణం ఆవిడ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం హేవలంబి నామ సంవత్సరంలో చైత్ర మాసంలో బహుళ ద్వాదశి శుక్రవారం రోజున దేహత్యాగం చేశారు. జీవితంలో ఎన్ని కష్ట నష్టాలున్నా కూడా తన జీవితాన్ని ఆధ్యాత్మిక మార్గంలోనికి తీసుకువచ్చి గురువు మీద భక్తితో, భగవంతుడి మీద భక్తితో జ్ఞాన బోధ చేసి తన జీవితాన్ని ఉన్నతంగా ముగించిన అచల యోగి, తారక యోగి, తత్వయోగి శ్రీ పిచ్చమాంబ గారి పాద పద్మములకు నమస్కరిస్తూ సర్వే జన సుఖినో భవంతు. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.